సంతాన ప్రాప్తిరస్తు మూవీ మంచి విజయాన్ని సాధిస్తుందని నమ్మకం ఉందని హీరో విక్రాంత్, హీరోయిన్ చాందిని చౌదరి తెలిపారు. అందరూ ఫ్యామిలీతో కలిసి చూడదగ్గ సినిమా అని చెప్పారు. ఫస్ట్ టైం మేల్ ఫెర్టిలిటీ ఇష్యూని ఈ సినిమాలో చూపించడం కొత్తగా అనిపించిందని హీరో హీరోయిన్తో మా Visakha special correspondent Durgaprasad face to face.
Santana Prapthirasthu cinema unit విశాఖలో సందడి చేస్తా ఉంది. మొత్తం మనతో పాటు హీరో విక్రాంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఎలా ఉంది సార్ కథ, ఎలా ఉంది? ఆల్రెడీ మీరు ప్రీమియం హైదరాబాద్ చూసారు, చాలా డిఫరెంట్గా ఉంది. టోటల్గా ఇది అడల్ట్ కంటెంట్ లాగా ఉంది. ఎలా రీచ్ అవుతుంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అడల్ట్ కంటెంట్ అసలు లేదండి. ఇది ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ. ఒక మా ఫాదర్, మదర్, కిడ్స్ అందరూ కూర్చొని హ్యాపీగా చూడగలిగే మూవీ ఇది. ఎక్కడ మీకు వల్గారిటీ ఉండదు, ఒక ప్రీచింగ్నెస్ ఉండదు, ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ సినిమా. దీంట్లో మన మేల్ ఇన్ఫెర్టిలిటీ అనే ఒక ఇష్యూని తీసుకొని సెన్సిటివ్ గా ఎక్కడ వల్గారిటీ లేకుండా హ్యాపీగా అందరూ కూర్చొని చూడగలిగేట్టు అడ్రస్ చేసిన మూవీ ఇది.
ఇక్కడ చూసిన ఈ ఐవీఎఫ్ సెంటర్లు ఎక్కువ అవుతున్నాయి అండ్ ఫెర్టిలిటీ సంబంధించి లేడీస్కి ఎక్కువగా ఆ సబ్జెక్ట్ లోపం ఉండబోతుందని చెప్పేసి కొంచెం అది ఒక నానుడు ఉంది. ఎక్కడ చూసినా వాళ్ళు వెళ్తారు క్లినిక్. అండ్ మీరు చాలా డిఫరెంట్గా మీరు కొత్తదనం చూపిస్తూ మీరే మీకే సమస్య చూపించారు. అంటే ఎట్లాంటి హార్డ్ వర్క్ చేస్తారు సినిమా కథ చెప్పినప్పుడు?
కథ చెప్పినప్పుడు నన్ను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కింద, అది కూడా అన్హెల్తీ లైఫ్ స్టైల్ లీడ్ చేసి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కింద మౌల్డ్ అవ్వమన్నారండి. సో దానికి నేను ఆల్మోస్ట్ ఒక 10 kilos weight gain అవడం, సారీ, అండ్ ఆ గ్లాసెస్, నా బాడీ లాంగ్వేజ్ మొత్తం మౌల్డ్ చేసుకున్నాను. దాని మీద వర్క్ షాప్స్ అట్లా చాలా టైం పట్టింది. ఆల్మోస్ట్ ఒక 3 months 6 months నా ప్రిపరేషన్ అయ్యాక డైరెక్టర్ గారు కొన్ని సీన్స్ చేయించి ఆయనకు హ్యాపీ అన్నాక సెట్ మీదకి వెళ్ళారు.
ఆల్రెడీ నిన్న ప్రీమియర్ చూసా హైదరాబాద్, ఈరోజు ప్రీమియర్ వైజాగ్లో అయిపోతున్నారు. సో ఎలా ఉంది రెస్పాన్స్ అక్కడ? హైదరాబాద్ రెస్పాన్స్ ఎలా ఉంది?
హైదరాబాద్లో రెస్పాన్స్ అదిరిపోయిందండి. ఇది షోర్ షాట్ అందరికీ నచ్చే మూవీ. వైజాగ్లో కూడా కంపల్సరీగా అదే రెస్పాన్స్ వస్తుంది, మేము వెరీ షూర్. అండ్ ఇది క్రిటిక్స్ కి కానీ ఆడియన్స్ కానీ అందరికీ 100% నచ్చే మూవీ.
జనరల్గా సంజీవ్ గారు మీకు ఎలా కథ ఒప్పించారు అండ్ ఈ కథ చెప్పినప్పుడు ఎట్లాంటి ఛాలెంజింగ్ అనుకుంటారు?
ఆయన ఫస్ట్ నాకు ఈ కథ చెప్పినప్పుడు నాకు అంటే పాయింట్ చాలా నచ్చింది. అంటే మేల్ ఇన్ఫెర్టిలిటీ అనేది చెప్పలేదు ఇండియాలో, అది బాగా నచ్చింది. కానీ నాకు మెయిన్ ఒకటి ఏంటంటే ఇది ఎస్పెషల్లీ లీడ్ చైతన్య క్యారెక్టర్ మీద చాలా ఎంఫసిస్ ఉంటుంది అనమాట. మూవీ బిగినింగ్ ఫ్రేమ్ నుంచి ఎండింగ్ ఫ్రేమ్ వరకు చైతన్యనే ఉంటాడు. సో మరి చేయగలుగుతాడా అంత పర్ఫార్మెన్స్ అనేది కొంచెం భయం అనిపించింది. బట్ డైరెక్టర్ గారి ప్రెప్ తో నేను ఈజీగా చేయగలిగాను.
చాందిని గారు, సో వైజాగ్ నుండి మీ ఇండస్ట్రీకి వెళ్ళి అతి స్థాయిలో ఒక అవార్డు గెలిచి ఇప్పుడు జాతీయ నటిగా గుర్తింపు వచ్చింది, ప్రత్యేకమైన కథగా పిలుచుకుంటున్నారు.
Thank you. Firstly ఈ కథ తప్పకుండా ఒక పాయింట్ అయితే కొత్త point, but at the same time ఏ విధంగా కూడా ఎంటర్టైన్మెంట్ ఫ్యాక్టర్ తగ్గకుండా కుటుంబ సమేతంగా వెళ్ళి హాయిగా నవ్వుకుని మంచి ఫీల్ గుడ్ తోని బయటకు వస్తారు అని నాకు మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. సో I'm very confident అండి, ఈ సినిమా మంచి సినిమా అవుద్దని I'm very confident. Hit చేయడం మీ చేతుల్లో ఉంది.
గత సినిమాలు చాలా డిఫరెంట్గా ఉన్నాం కానీ ఇక్కడ గ్లామర్ ఎక్కువగా లేదు. ఈ సినిమా గ్లామర్ చాలా ఉండదు.
సో ఇక్కడ యాక్చువల్లీ కొంచెం అందంగా అది కనిపించడానికి అవకాశం దొరికింది. కొంచెం అంటే ఆర్టిస్టిక్ రోల్స్ అవి, అంటే అలాంటి పాత్రలు చేసి చేసి ఇది కొంచెం కమర్షియాలిటీలోకి అడుగు పెట్టే కైండ్ ఆఫ్ ఆపర్చునిటీ దొరికింది నాకు. దానికి స్కోప్ ఉంది ఈ రోల్కి. సో ఆ విధంగా కూడా మంచి పాత్ర అని చెప్పి, పర్ఫార్మెన్సే కాదు, ఇన్ టర్మ్స్ ఆఫ్ లుక్స్ కూడా బాగుంటది అని.
సంతాన ప్రాప్తి అన్నప్పుడు ఓవరాల్ అడల్ట్ కంటెంట్ లాగా ఉండబోతుంది అండ్ కామెడీ ఎలా ఉండబోతుంది, చిల్డ్రన్స్ ఎలా రాబోతుంది?
ఈ సినిమా సంతాన ప్రాప్తిరస్తు అనేది జనాలు ఫ్యామిలీలోనే దీవిస్తారు. సో అందుకే ఇది తప్పకుండా ఫ్యామిలీ సినిమాయే 100%. మీకు పాయింట్ చూసి అలా అనుకుంటున్నారు కానీ ఆ ఫీలింగ్ ఉండకూడదు, ఎందుకంటే ఇది టాబూ సబ్జెక్ట్ కింద దీన్ని ట్రీట్ చేస్తున్నారు. ఎస్పెషలీ ఇప్పుడు ఉన్న జనరేషన్లోని ఇది బాగా కామన్ అయిపోయింది. అయినా సరే దీన్ని ఏదో బూత్ లాగా ట్రీట్ చేస్తున్నారు. దాన్ని అలా ట్రీట్ చేయకూడదు. It's nothing but science and stress and lifestyle. So వీటికి సంబంధించిన పాయింట్ కాబట్టి ఆ పాయింట్ గురించి మాట్లాడుతూ ఏ విధంగా వల్గారిటీ లేకుండా ఫుల్ ఫ్యామిలీ చాలా కంఫర్టబుల్గా కూర్చొని చూసే సినిమా, బాగా హాయిగా నవ్వుకునే సినిమా, మంచిగా ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యే సినిమా, అన్ని విధాలుగా అద్భుతమైన సినిమా. అద్భుతం కదా, మంచి సినిమా అవుతుంది.
ఫైనల్గా సంజీవ్ గారు మీకు ఎలా కథ ఒప్పించారు అండ్ కథ ఎలా లైన్ వచ్చింది?
ఆయన ఒప్పించడానికి ఏం లేదండి, మంచి స్క్రిప్ట్ అని అనిపించింది, వెంటనే ఓకే చెప్పేసి.
చూస్తున్నాం కదా, ఏదైతే సంతాన ప్రాప్తి వస్తే ఖచ్చితంగా ఆడియన్స్ నచ్చే కథాంశంతో పాటు ఖచ్చితంగా మరొక బ్లాక్ బస్టర్గా తన కెరీర్ ఉండబోతుంది చెప్పి కూడా చాంది మనతో పాటు చెప్పడం జరిగింది. YK News, Visakhapatnam.